నమస్తే. ఎదురు దెబ్బ తగిలితే కానీ తత్వం బోధపడదు అనేది మన పెద్దలు చెప్తూ ఉంటారు. అదొక సామెత. ఈ సామెత ఖచ్చితంగా ఇప్పుడు మాల్దీవ్స్కి సరిపోతుందేమో అనిపిస్తోంది. ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే అక్కడ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మొహమ్మద్ మొయిజ్జుకి అతికినట్టు సరిపోతుంది. ఇది మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే మనందరికీ తెలుసు, మొహమ్మద్ మొయిజ్జు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అక్కడ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్నాడు. అయితే ఆయన ప్రెసిడెంట్గా రావడానికి ఇండియా అవుట్ అనేటువంటి ఒక నినాదాన్ని, ఒక స్లోగన్ని తీసుకొని చైనా అండతోటి రెచ్చిపోయి చైనా అండతోటి అతను ప్రెసిడెంట్ అయ్యాడు. వచ్చిన తర్వాత కూడా అదే విధానాన్ని కంటిన్యూ చేశాడు. అక్కడ ఉన్నటువంటి మన సైనికుల్ని, భారత సైనికుల్ని కొంతమందిని ఇక్కడికి పంపించేశారు. టార్గెట్ కూడా పెట్టారు, ఈ డెడ్ లైన్ లోపల భారత సైనికులందరూ కూడా ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. అలాగే కొంతమంది అంబాసిడర్ల సంఖ్యను కూడా తగ్గించాలి. ఆ ఇండియా అవుట్ అనేటువంటి స్లోగన్ ఏదైతే ఇచ్చాడో దాన్ని కఠినంగా అమలు చేసేటువంటి ప్రయత్నం చేశాడు మొహమ్మద్ మొయిజ్జు. ఇది గతం, ఎప్పుడు నవంబర్లు రెండు వేల ఇరవై మూడు. కానీ అదే మొహమ్మద్ మొయిజ్జు ఈ రోజున భారత్తో సత్సంబంధాల కోసం తహతహలాడుతున్నాడు. ప్రధానమంత్రి మోదీ గారికి welcome చెప్పడానికి అక్కడ చేతులు కట్టుకొని ప్రధాని మోదీకి రెడ్ కార్పెట్ వేసి మరీ welcome చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఇంతలో ఎంత మార్పు చూడండి, కేవలం రెండు వేల ఇరవై మూడుకి రెండు వేల ఇరవై ఐదు జూలైకి ఎంత మార్పు వచ్చింది మాల్దీవ్స్ వైఖరిలో, ముఖ్యంగా మొహమ్మద్ మొయిజ్జు వైఖరిలో. ఏం జరిగింది మనందరం చూసాం. అక్కడ రెండు వేల ఇరవై మూడులో మాల్దీవ్స్ ఒక ముగ్గురు మినిస్టర్లు చాలా అభ్యంతరకరమైనటువంటి కామెంట్స్ చేశారు భారత్ పైన, మోదీ సర్కార్ పైన. తర్వాత కొంచెం లేట్ అయినా కూడా చాలా వ్యతిరేకత రావడంతో ఆ ముగ్గురు మినిస్టర్స్ మీద యాక్షన్ తీసుకుంది, కానీ అప్పటికే లేట్ అయింది. సో ఇది గమనించింది భారత్, మనందరికీ తెలుసు. ప్రధానమంత్రి మోదీ గారు లక్షద్వీప్కి వెళ్ళి అక్కడ ఒక కుర్చీ వేసుకుని కూర్చున్నారు. ఆ ఫోటో ఇప్పటికీ, ఆ ఫోటో కానీ ఆ వీడియో కానీ మన సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందో చూసాం. మన దగ్గర ఇంత అందమైనటువంటి ప్రదేశాలు, ప్రాంతాలు ఉన్నప్పుడు మనం మాల్దీవ్స్కి ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముందంటే ఒక చిన్న ట్వీట్ చేశారు ప్రధానమంత్రి మోదీ గారు. ఆ ఒక్క ట్వీట్, ఆ వీడియో, ఆ ఫోటోతో మాల్దీవ్స్ పర్యాటక రంగం ఆల్మోస్ట్ కుదేలైనంత పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే మాల్దీవ్స్ మనందరికీ తెలుసు, సుమారు ఇరవై ఆరు ద్వీపాల ఒక మంచి ప్రదేశం, టూరిస్ట్ ప్లేస్. చాలా దేశాల నుంచి పర్యాటకులు వస్తారు, మన దేశం నుంచి ఎక్కువగా వెళ్తారు. అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు ఎక్కువగా మన భారతదేశం నుంచి వెళ్తుంటారు. బిజినెస్ ట్రిప్స్ కానీ రకరకాల పర్పస్తో వెళ్తుంటారు, సినిమా షూటింగ్ల కోసం వెళ్తూ ఉంటారు. సో తద్వారా చాలా ఆదాయం భారత పర్యాటకుల నుంచి మాల్దీవ్స్కి వస్తూ ఉండేది. ఇతను ఈ కామెంట్స్ చేయనంత వరకు, ఇండియా అవుట్ అనేటువంటి క్యాంపెయిన్ తీసుకోనంత వరకు, ఎప్పుడైతే ఈ క్యాంపెయిన్ చేశాడో మాల్దీవ్స్ మంత్రులు మన భారత్కి వ్యతిరేకంగా, మోదీ గారికి వ్యతిరేకంగా కామెంట్స్ చేశాడో దెబ్బతో మాల్దీవ్స్ ఫేట్ మారిపోయింది, వాళ్ళ పర్యాటక రంగం కుదేలైపోయింది.
ఎవరైతే ఎవరి అండ చూసుకుని అయితే మా మహమ్మద్ మొయిజ్జు రెచ్చిపోయాడో, చైనా అండ చూసుకుని రెచ్చిపోయాడో, షీ జిన్పింగ్ నాకేదో చేస్తాడని చెప్పి రెచ్చిపోయాడో, సరైనటువంటి సమయంలో సహాయం చేయకుండా వెనకడుగేసింది చైనా. సో దెబ్బతో తత్వం మహమ్మద్ మొయిజ్జుకి బోధపడింది. ఎందుకంటే బేసిక్గా అంతకు ముందు ఉన్నటువంటి ప్రెసిడెంట్, మాల్దీవ్స్ ప్రెసిడెంట్, అతను డెమోక్రటిక్ పార్టీ ఇబ్రహీం మొహమ్మద్ అంటారు. అతను ఉన్నప్పుడు భారత్కి మాల్దీవ్స్కి చాలా మంచి సంబంధాలు ఉంటాయి. అతను ఉన్నప్పుడే కాదు, బేసిక్గా చెప్పాలంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మాల్దీవ్స్కి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా చాలా సందర్భాల్లో ఆపద సమయాల్లో మాల్దీవ్స్కి ఒక ఆపద్బాంధవుడలాగా సహాయ సహకారాలు అందించింది భారత్. ఈ యొక్క కృతజ్ఞత లేకుండా ప్రవర్తించాడు మొహమ్మద్ మొయిజ్జు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు మూడు ఉదాహరణలు నేను కోట్ చేస్తా, ఏ ఏ సందర్భాల్లో మాల్దీవ్స్కి భారత్ సహాయం చేసింది. నైన్టీన్ సిక్స్టీ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో సారీ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఆపరేషన్ క్యాక్టస్ అని ఒకటి కండక్ట్ చేశారు మన భారత్. అక్కడ ఉన్నటువంటి అప్పటి అధ్యక్షుడిని కొంతమంది వంద మంది కిరాతకులు, ఒక ఏమంటారు కిరాయి సైనికుల్ని అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతే అక్కడ ఆపరేషన్ క్యాక్టస్ అనేటువంటి ఒక ఆపరేషన్ చేసి అతన్ని ఆ సైనికుల నుంచి, ఆ కిరాయి గూండాల నుంచి విడిపించి అతనికి స్వాతంత్రం ఇప్పించినటువంటి ఘనత అప్పుడే భారత్కు ఉంది. అండ్ ఇది మాత్రమే కాదు, రెండు వేల నాలుగులో కూడా అక్కడ పెద్ద సునామీ వచ్చింది. అప్పుడు కూడా ఆ దేశానికి అవసరమైనటువంటి ఆ మెడికల్ కిట్లు కానీ చాలా రకరకాల సహాయ ఆర్థికంగా చాలా ఆదుకుంది భారత్ రెండు వేల నాలుగులో. అక్కడితో అయిపోలేదు. తర్వాత కరోనా టైంలో కూడా చాలా టీకాలని మాల్దీవ్స్కి అందించింది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కేవలం మాల్దీవ్స్కే కాదు, చాలా చిన్న చిన్న దేశాలకు కూడా కరోనా సమయంలో భారత్ టీకాలను అందజేసింది. అండ్ రెండు వేల పద్నాలుగులో కూడా అక్కడ వాటర్ ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి ఒక ప్లాంట్ పాడైపోయింది. చాలా నీటి కటకట తాగడానికి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో కూడా అప్పుడు కూడా భారత్ మాల్దీవ్స్కి సహాయం చేసింది. సో ఇవన్నీ కూడా మరిచిపోయి, భారత్తో ఉన్నటువంటి దౌత్య సంబంధాలన్నింటినీ కూడా మర్చిపోయి, భారత్ చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయి మొహమ్మద్ మొయిజ్జు ఒక ఒకటే ఒంటెద్దు పోకడతోటి చైనాను నమ్ముకొని భారత్ పైన రెచ్చిపోయాడు. దాంతో పర్యాటక రంగం మొత్తం కుదేలైపోయింది. చాలామంది ఇక్కడి నుంచి ఆల్రెడీ బుక్ చేసుకున్నటువంటి బుకింగ్స్ని కూడా, టికెట్స్ని కూడా క్యాన్సిల్ చేసేసుకున్నారు. కొంతమంది సినిమా షూటింగ్ల కోసం బుక్ చేసుకుంటే అవి కూడా క్యాన్సిల్ చేసేసుకున్నారు. సో దెబ్బతోటి ఒకేసారిగా పర్యాటక రంగం అల్లకల్లోలం అయిపోయింది. ఆ తరువాత భారత్ అవసరం మాకుంది అని గ్రహించింది మాల్దీవ్స్, మొహమ్మద్ మొయిజ్జు అప్పుడు కాళ్ళబేరానికి వచ్చాడు. ఆ తర్వాత ప్రధానమంత్రి మోదీ గారిని ఇన్వైట్ చేయడం, దానికంటే ముందు అతను ఢిల్లీ వచ్చారు. I think కొద్ది రెండు మూడు నెలల కిందట ఢిల్లీ వచ్చారు. ఎస్, మాకు చిరకాల మిత్రుడు భారత్, భారత్తో మేము స్నేహ సంబంధాలను కోరుకుంటున్నాం అంటే ఇప్పుడు స్నేహ గీతాన్ని ఆలపిస్తున్నాడు మొహమ్మద్ మొయిజ్జు. సో అందుకే నేను ముందు చెప్పినట్టుగా ఏదైనా ఎదురు దెబ్బలు తగిలితే తప్పితే తత్వం బోధపడదు. అది సరిగ్గా మొహమ్మద్ మొయిజ్జుకి అతికినట్టు సరిపోతుంది. అండ్ ఇది డిప్లొమసీ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎలా డీల్ చేస్తున్నాం, ఫారెన్ పాలసీ ఎలా ఉంది అనేది కూడా చాలా ముఖ్యం. నేను దీనికంటే దీని తర్వాత శ్రీలంకతో కూడా ఏం జరిగింది, నేపాల్తో కూడా ఏం జరిగింది, ఇలాంటి ఉదాహరణ కూడా జరిగింది, జరుగుతోంది కూడా, దాని గురించి కూడా చెప్తాను. అండ్ ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. చైనాకి భారత్కి ఉన్నటువంటి తేడాను గమనిస్తే గనక చైనాది ఎప్పుడు కూడా విస్తరణవాదం. ఎక్కడ చోటు కనిపిస్తే అది మాదే, అక్కడ మా జెండా పాతాలి, విస్తరణవాదంతో పనిచేస్తుంది చైనా. చైనా డిఎన్ఏలోనే ఉంది అది. అది తైవాన్ కావచ్చు, అటు టిబెట్ కావచ్చు, అక్కడ అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, ఇదంతా మాదే, కనిపించే ప్రతి ప్రాంతం కూడా మాదే. ఆక్రమించడమే చైనా యొక్క టార్గెట్గా కనిపిస్తోంది. హెల్ప్ చేసేటువంటి గుణం చైనాకి హిస్టరీలో లేదు, డిఎన్ఏలో లేదు. కానీ ఆ గుణం ఆపద సమయంలో శత్రువైనా కూడా శత్రువైనా కూడా ఆదుకునేటువంటి గొప్ప లక్షణం భారత్కు ఉంది. ఆ యొక్క తేడాని మాల్దీవ్స్ గమనించింది, మహమ్మద్ మొయిజ్జు గమనించాడు. చైనాని నమ్ముకుంటే మనం నట్టేట మునిగిపోతాం, భారతే మనకి నిజమైనటువంటి మిత్రుడు అనేటువంటి విషయం గమనించాడు. కాబట్టి ఈ రోజున తాజాగా ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు జూలై ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో మనం చూసాం అన్ని విజువల్స్లో కూడా ప్రధాని మోదీకి అతను ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ కానీ, ఒక విధంగా చేతులు కట్టుకుని రెడ్ కార్పెట్ పరిచినటువంటి విధానం కానీ, అలాగే నాలుగు వేల కోట్లకు పైగా రుణ సదుపాయాన్ని కూడా భారత్ ఈ సందర్భంగా అందజేసింది. ఇకపోతే ఇందాక నేను చెప్పినట్టుగా డిప్లొమసీ, మోదీ దౌత్య నీతి గురించి మనం మాట్లాడుకుంటే శ్రీలంక ఉదాహరణ తీసుకుందాం. శ్రీలంకలో ప్రస్తుతం అక్కడ ప్రెసిడెంట్ అనురా కుమారా దిశనాయకే ఉన్నాడు. యాక్చువల్గా ఇతను కూడా చైనాకి అనుకూలంగా మాట్లాడినటువంటి వ్యక్తే. ఇతను ప్రెసిడెంట్ కాకముందు భారత్కి అనుకూలంగా మాట్లాడేటువంటి వ్యక్తి కాదు. కానీ ఎప్పుడైతే ప్రెసిడెంట్ అయ్యాడో ఇతని టోన్లో మార్పు వచ్చింది, స్వరంలో మార్పు వచ్చింది. రెండు మూడు నెలల కిందట ప్రధానమంత్రి గారిని ఆహ్వానించడము, ప్రధానమంత్రి గారు మోదీ గారు అక్కడికి వెళ్ళడము, కొన్ని ఒప్పందాలు కూడా కుదిరే, ఏడు ఎంఓయూలు కుదిరే. సో ఈ ఈ యాటిట్యూడ్లో మార్పు ఎలా వచ్చిందంటే కనుక మన డిప్లొమసీ, మనం ఎలా డీల్ చేస్తున్నాం ఇతర దేశాలతో అనేటువంటిది. సో చైనాకి మనకు ఉన్నటువంటి డిఫరెన్స్ అనేది ఇక్కడ మాల్దీవ్స్ కానీ, అక్కడ శ్రీలంక కానీ, ఇంకో పక్క నేపాల్ కూడా గమనిస్తోంది. చైనాకి మన అవకాశం ఇస్తే మింగేస్తుంది, మన అస్తిత్వాన్ని ఉనికి లేకుండా చేసేస్తుంది చైనా. దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి హిస్టరీలో. కానీ భారత్ అలా కాదు, నమ్మదగినటువంటి మిత్రుడు. ఒకసారి కనుక నమ్మితే భారత్ ఆపద సమయాల్లో ఆదుకుంటుంది. దీనికి కూడా చాలా ఉదాహరణలు ఉన్నాయి మనకి హిస్టరీలో. సో శ్రీలంక కూడా అతను ప్రెసిడెంట్ అయింది, అతను పొలిటికల్ లీడర్గా ఉన్నప్పుడు చైనాకి అనుకూలంగా మాట్లాడేవాడు. కానీ ఎప్పుడైతే ప్రెసిడెంట్ అయ్యాడో భారత్కి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కూడా భారత్కి దగ్గరగానే ఉన్నాడు. నేపాల్ విషయానికి వద్దాం. నేపాల్లో ప్రైమ్ మినిస్టర్ కేపీ శర్మ ఓలీ అప్పుడప్పుడు భారత్కి వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తాడు. చైనాకి తొత్తు లేదా చైనాకి పప్పెట్ ఇతను అని కూడా చాలామంది విశ్లేషణలు కూడా చేస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం పడిపోయింది. ఎందుకు పడిపోయిందంటే చాలా రకాల అక్కడ కారణాలు, అంతర్గత పరిస్థితులు అన్నీ ఉన్నాయి. కానీ అప్పట్లో కేపీ శర్మ ఓలీ చేసినటువంటి కామెంట్ ఏంటంటే, రా అప్పట్లో రా చీఫ్గా ఎవరున్నారంటే సమంత్ గోయల్ అనేటువంటి రా చీఫ్ ఉన్నారు. ఆ ఆ సమయంలో ప్రభుత్వం పడిపోయినప్పుడు వేరే కారణాలతో ఉండుండొచ్చు, అతను నేపాల్లో ఉన్నాడు. ఇదిగో ఇతని వల్లనే, ఈ రా చీఫ్ వల్లనే మా ప్రభుత్వం పడిపోయిందని చెప్పి అప్పుడు కేపీ శర్మ ఓలీ ఆరోపణలు చేశాడు. ఇప్పుడు ఈ మధ్యనే రా చీఫ్ మారాడు. యాక్చువల్గా మన దగ్గర రా చీఫ్ ప్రస్తుతం పరాగ్ జైన్ గారు ఈ మధ్యనే బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పుడు కూడా కేపీ శర్మ ఓలీకి ఆ భయం ఉంది, మళ్ళీ ఎక్కడ నా ప్రభుత్వాన్ని కూల్చేస్తారో ఈ రా కానీ లేకపోతే భారత్ కానీ. అయితే ఆ రా చీఫ్ కూల్చేశారనేటువంటి ప్రభుత్వాన్ని అతని ఆరోపణ మాత్రమే, అందులో వాస్తవం ఉందా లేదనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎక్కడ కూడా అతను అంగీకరించలేదు, భారత్ కూడా అంగీకరించలేదు. దానికి చాలా కారణాలు ఉంటాయి. సో ఇప్పుడు కేపీ శర్మ ఓలీకి ఆ భయం పట్టుకుంది, భారత్తో కూడా నాకు సత్సంబంధాలు కావాలంటూ బహుశా రేపు సెప్టెంబర్లో అతను భారత్ రావడానికి సిద్ధమవుతూ ఉన్నాడు, భారత్తో మంచి సంబంధాలు కోరుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. సో ఇది డిప్లొమసీ, దౌత్య విధానం అంటే ఇలా ఉండాలి. అంటే శత్రువుని కూడా మిత్రుడిగా మార్చుకోగలిగేటువంటిది ఈ దౌత్య నీతి. అది మోదీ గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య ఎన్నో సందర్భాల్లో ప్రూవ్ అయింది. అందుకనే చాలా విదేశాల్లో పర్యటనలు ఎందుకు చేస్తుంటారు, చిన్న చిన్న దేశాలకు కూడా ఎందుకు వెళ్తారు, ఘనా లాంటి దేశాలకి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆ దేశాలకి ఏ ప్రధానమంత్రి వెళ్ళాలా, కానీ ఇతను ఎందుకు వెళ్ళారు, దానికి ఒక రీజన్ ఉంటుంది. సో అలాగే శ్రీలంక కానీ, నేపాల్ కానీ, మాల్దీవ్స్ కానీ మన చుట్టుపక్కల ఉండేటువంటి దేశాలతో ఇలాంటి స్నేహపూర్వక సంబంధాలు మెయింటైన్ చేయడం ఎంత అవసరమో చాలా అర్థమవుతుంది. మనకంటే కూడా ఆ దేశాలకు మన యొక్క అవసరం, భారత్ యొక్క అవసరం ఉంది. అందుకనే ఈ రోజున మాల్దీవ్స్ దెబ్బకు దిగొచ్చింది, తత్వం బాధపడింది. మరొక అంశంతో మళ్ళీ మనం కలుద్దాం. మా nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.